ఓపెన్ అని కూడా రాయలేదు కదా.
ఇదిగోండి చూడండి, ఇప్పుడు మా అమ్మ మైక్రోవేవ్ తెరబోతుంది డెన్మార్క్లో. తెరువు మమ్మీ.
నవ్వుతావు.
తెరువు.
అరే నవ్వుతావు.
ఏంది తెరువు? దేకోల తెరువు. అరే తెరువు పుట్ట.
మాటలు రావా ఏంది?
ఆడ అయిపోతుంది, నాకు కొంచెం ఉంది మెమరీ.
వద్దు అసలు ఓపెన్ చూపెట్టుకోండి.
అరే తెరువు అంటుంటే.
అదే టీ చల్లారిపోతుంది.
అరే. సరే మళ్ళీ.
ఏంది రాదా ఏంది? ఏం పిచ్చి.
నేను చూస్తా కదా ఎప్పుడన్నా.
ఇప్పుడు నేను చూశానా? అరే ట్రై చేయాలి కదా.
నువ్వు
అది ట్రై చేయకుండా ఏదైనా వస్తువు ఎట్లా వస్తుంది?
అది కాదు, పొద్దుటి నుంచి అంట ఇది
సీరియస్ ఉంటున్నాను.
పొద్దుటి నుంచి ఏడు నొక్కి ఇది చూడు, ఎత్తుతుంది, ఇంకా ఏది రాదేంది.
ఇక్కడ ఆన్ ఆఫ్ అని ఎక్కడన్నా ఉందా ఇక్కడ?
ఉండదు.
ఓపెన్ అని.
కాదు, ఇప్పుడు డాడీ గట్ట అర్థమైంది. అది దాన్నే డిజైన్ అంటారు. ఏమి మాట్లాడకుండానే మాట్లాడటాన్ని డిజైన్ అంటారు.
నువ్వు చూపు.